వాస్తవానికి ఏపీఐసిసి చైర్మన్గా రెండేళ్ల కాలంలో మీరు ఉండగా ఇక్కడ మిమ్మల్ని చిన్నప్పటి నుంచి మీతో ప్రయాణించిన స్నేహితులు చాలామంది చాలా రకాల లబ్ధి పొందారు. అది what ever మేబీ అని ఒక ప్రచారం ఉంది.
అది కరెక్ట్ కాదండి,
వాళ్ళు కూడా కొంత పక్కన ఉన్నారని చెప్పి అంటారు.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, అది అది తప్పు.
ఎంతవరకు వాస్తవం?
ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నది రెండేళ్ల కాలంలో నేను కొంతమందికి సాయం చేసి ఉండొచ్చు. ఆ సాయం చేసినాను కాబట్టి వాళ్ళందరూ నాతో ఉండాలని ఏం రూల్ లేదు. దానికి నేను ఎప్పుడూ వ్యతిరేకమే. వాళ్ళ మనసు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ రాజకీయ సిద్ధాంతం, వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా వేరే ఉంటాయి. ఓ ఆలోచనలో వాళ్ళు మనకి ఇష్టం లేకపోవచ్చు, నేను దానివల్ల వాళ్ళు ఏమైనా వ్యతిరేకం చేసి ఉండొచ్చు, లేకపోతే మౌనంగా ఉండి ఉండొచ్చు. అది తప్ప ఇంక నాకు వేరే దాని గురించి పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నేను చేసిన పది రెండేళ్లే కదా. నాకన్నా ఎక్కువ సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు స్నేహం ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళతో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయేమో ఆలోచన ఉండొచ్చు. వ్యక్తిగతమైనటువంటి వాళ్ళకి ఆలోచనలు ఉంటే మటుకు మనం ఏం చేయలేం.
నాటి కార్పొరేషన్ ఎన్నికలు తీసుకుంటే మీరు ఒక స్వతంత్ర అభ్యర్థుల్ని రంగంలోకి దింపిన పరిస్థితి కనిపిస్తుంది.
అవును,
మీకు అత్యంత స్నేహితుడిగా ఉన్న పంతం కొండలరావు గారు భార్య మేయర్గా నిల్చున్న పరిస్థితి కనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆఫర్ అప్పుడు వచ్చినప్పటికీ వదులుకున్నారని ఒక ప్రచారం కూడా ఉంది. మీ ఇద్దరు అంత కోఆర్డినేషన్గా ఏం కనిపించలేదు ఆ ఎలక్షన్లో. మీరు స్వతంత్రంగా ఎందుకు నిలబెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది?
అంటే యాక్చువల్గా దాని గురించి మాట్లాడాలనుకుంటే కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేయడానికి ఎవరూ ముందు రాని పరిస్థితి. నేను చాలామందిని కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేయమని అడిగాను. నేను నేను కాంగ్రెస్ పార్టీలో దూరంగా ఉన్నప్పుడు నేను అప్పటికే కాంగ్రెస్ పార్టీలో అంటే ఈ విభజన అనే కాన్సెప్ట్ లేకుండా రాజమండ్రిలోనే నేను ఒక వర్గం కింద ముద్రపడిపోయాను. నాకు రౌతు సూర్యప్రకాశ్ వారికి ఉన్న విభేదాల వల్ల నేను కొంతమందితో స్నేహించడం, ఆయన కొంతమందితో స్నేహించడం వల్ల ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి ఒక రెండు గ్రూపులు ఏర్పడిపోయినాయి రాజమండ్రిలో. ఆ రెండు గ్రూపుల్లో నాతో మాట్లాడేవాళ్ళు నాతో, ఆయనతో మాట్లాడేవాళ్ళు ఆయనతో మాట్లాడేవారు. ఈ గ్రూపులు గొడవలు అంటే అది వ్యక్తిగతంగా సబ్జెక్ట్ పక్కనప్పటికీ కూడా ఏదో ఆయన ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. ఈ ఆలోచనల నేపథ్యంలోనే నేను ఒక స్టైల్లో వెళ్ళేవాడిని, ఆయన ఒక స్టైల్లో ఉండేవాడు. ఆ స్టైల్ ఏంటంటే మనసులో ఏమున్నప్పటికైనా పైకి అందంగా మాట్లాడగలడు. నేను మనసులో ఉన్నది వెంటనే పైకి చెప్పలేకపోతే నేను ఉండలేను. అంటే కడుపులో కత్తులు దూచుకుని కత్తులు పెట్టుకుని పైకి నవ్వుతూ మాట్లాడడం నా వల్ల కాదు, నాకు చేత కాదు. అది వాళ్ళకి కొంచెం వెనతో పెట్టిన విద్య అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. సో దానివల్ల కూడా కొంతమంది స్నేహితులు నాకు నువ్వు అట్లా ఉండకూడదని చెప్పి సలహా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ హరి కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి. ఆ స్నేహితులతో నేను ఎందుకో ఎమడలేకపోయాను, ఆ రకమైన ప్రవర్తనతో నేను ఉండలేకపోయాను. ఆ పరిస్థితుల్లోనే కాంగ్రెస్ పార్టీ తప్పు చేయడం, ఈ రాష్ట్రాన్ని విడగొట్టడం, అప్పటికి దాకా ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని కంటెస్ట్ చేయమంటే కంటెస్ట్ చేయలేని పరిస్థితి. ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీలో రౌతు సూర్యప్రకాశ్రావు వెళ్ళిపోవడం, రౌతు సూర్యప్రకాశ్రావు కూడా ఆల్ ఆఫ్ the sudden ఒక two days three days before that ఒక ఏదో మినిమం ఓ పది మందికి, ఇరవై మందికో, ముప్పై మందికి వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టి ఇన్ఫార్మ్ చేసి నేను వెళ్ళిపోతున్నాను, నా వైఫ్కి మేయర్ టికెట్ ఇస్తున్నారని చెప్పి ఆయన వెళ్ళిపోవడం. అలాగే నేను వీళ్ళని ఇన్వైట్ చేసిన సందర్భం కూడా తక్కువే ఉందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ సందర్భంలో నేను ఎప్పటి నుంచో నాతో స్నేహితులుగా ఉన్నారు కొంతమంది. ఈ స్నేహితులందరూ కూడా ఎలాగా అని ఆలోచన చేసినప్పుడు స్వతంత్రంగా బరిలో దిగుదాం, దిగి కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేసిన క్యాండిడేట్స్ కన్నా మనం ఎక్కువ ఓట్లు తెచ్చుకోగలం. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ చేసినంత తప్పు అనే పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మనం ఇండిపెండెంట్గా వెళ్దామని చెప్పి దాదాపు ఇరవై వార్డుల్లో ప్లాన్ చేసామండి. ఆ ప్లాన్ చేసిన నేపథ్యంలోనే మురళీమోహన్ గారు మా ఇంటికి వచ్చాడు. దేనికి వచ్చారు? మా మదర్ చనిపోయారని చెప్పి ఆయన అప్పుడు ఊళ్ళో లేకపోతే అంటే పరామర్శ అనే పేరుతో నా దగ్గరికి వచ్చారు. వచ్చి పరామర్శ చేస్తూ, సుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలి మీరు, నాకు రాష్ట్ర నాయకత్వం మిమ్మల్ని పార్టీలో చేర్చుకోమని మీరు ఇన్వైట్ చేయమని కూడా నాకు చెప్పారు. సో ఆ సందర్భంలో మీకు ఏదన్నా పరామర్శ కూడా నేను లేట్ అయ్యాను కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు తెలుగుదేశం పార్టీకి వస్తే రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా ఇది ఓసీ మహిళ అయింది కాబట్టి మీ వైఫ్ని పెట్టమని పార్టీ అధిష్టాన వర్గం కూడా ఆలోచన చేస్తుంది. అప్పటి రాజ్యసభ సభ్యులు, ఇప్పుడు కూడా రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ గారిని, పెద్దలు యనమల రామకృష్ణ గారు కానీ ఈ రకంగా ఆలోచన చేస్తున్నారు. మీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు పార్టీలో జాయిన్ అయితే బాగుంటుంది నా అభిప్రాయం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది జరిగిన వారం రోజులకి, నాలుగు రోజులకి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు కలవడం, వాళ్ళు కూడా సేమ్ నీ వైఫ్కి రాజమండ్రి మేయర్గా పెట్టచ్చు కదా, ఎందుకు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు పెట్టి డబ్బులు పాడు చేసుకుంటున్నారు మీరు, మేము తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ ఇస్తాం, మీరు పార్టీ తరఫున కంటెస్ట్ చేయండి, మీకు రాజమండ్రిలో మీకున్నటువంటి ఆలోచనలతో మా పార్టీ మీకు సాదరంగా ఆహ్వానిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను అప్పటికే నా వైఫ్తో నేను డిస్కస్ చేశాను. దానికి ఏమాత్రం రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ లేదు. అట్ the same time తను చదువుకున్నది ఇంటర్మీడియట్. నాకు తెలిసేటంటే చట్టం మీద అవగాహన ఉండాలి, డెఫినెట్గా మున్సిపల్ యాక్ట్ తెలిసి ఉండాలి, లేకపోతే రాజమండ్రి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచన ఉండాలి. తను ఎందుకో మోస్ట్గా చాలా డిసప్పాయింట్ అయ్యి నేను ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్లో నేను ఉండలేను, నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ కాదు, మీరు వెళ్ళడమే నాకు నచ్చలేదు, కానీ నేను పెళ్లి చేసుకునేటప్పటికీ మీరు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి నేనేమన్నా దానివల్ల నా వల్ల మీకు ఏమైనా నష్టం జరుగుతుందని చెప్పి నేను మౌనంగా ఉన్నాను, నన్ను ఇందులో ఇబ్బంది పెట్టద్దు అన్నారు. సో ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆహ్వానాన్ని మనం తిరస్కరించాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడిచ్చారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని, బొడ్డు భాస్కర్ రామారావుని వీళ్ళిద్దరినీ నా దగ్గరికి పంపించి, మా ఇంటికి పంపించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేయర్ క్యాండిడేట్గా సుబ్రహ్మణ్యం వైఫ్ నుంచో పెడితే సుబ్రహ్మణ్యానికి అన్ని రకాల సపోర్టు మనం చేద్దామని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పడం. నేను ఆలోచిస్తాను, నేను ఇప్పుడు ఏం చేయను చేయదలుచుకోలేదని చెప్తే ఆయనే స్వయంగా మీతో మాట్లాడతారు అని చెప్పి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఫోన్ చేసి ఆ ఫోన్ నాకు ఇచ్చి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, సుబ్రహ్మణ్యం నేను నీకు వదినమ్మను పెట్టు, ఖచ్చితంగా మనం విన్ అవుతాం, పార్టీలోకి వస్తే నీలాంటి వాళ్ళందరూ బాగుంటుందని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను, ఇండిపెండెంట్ క్యాండిడేట్ల కింద ఆల్రెడీ నామినేషన్స్ వేయడానికి మేము ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పటికిప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేసే ఎక్స్పెక్ట్ చేసిన క్యాండిడేట్లు ఉంటారు. ఆల్రెడీ మీ దగ్గర లిస్ట్ అయిపోయిందో, ఆల్రెడీ ఆదిరెడ్డి అప్పారావు గారు, రౌ సూర్యప్రకాశ్రావు గారు వీళ్ళందరూ కూడా మీ పార్టీలోకి వచ్చి ఉన్నారు. వాళ్ళు ఏదో క్యాండిడేట్స్ పెట్టుకోవడం డిసైడ్ అయి ఉన్నారు. నేను వచ్చి డిస్టర్బ్ చేయడం నాకు నచ్చలేదన్న, సారీ నేను రాలేను. కాదు కాదు నువ్వు ఇప్పటికీ మించిపోయింది లేదు, రౌ సూర్యప్రకాశ్రావు గారు బ్యాక్అవుట్ అయ్యారు కాబట్టి నేను ఫస్ట్ నేను అడిగాను, నువ్వు వద్దంటేనే రౌ సూర్యప్రకాశ్రావుని నేను ఇన్వైట్ చేశాను పార్టీలోకి, అలా వైఫ్ కంటెస్ట్ చేస్తానంటే నేను ఇవ్వడానికి ఇష్టపడ్డాను, ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇచ్చాను నేను అని చెప్పి ఆయన చెప్పడం, ఏదన్నా మీరు ఆ రెస్పెక్ట్ ఇచ్చారు, నాకు ఆ రెస్పెక్ట్ ఉందని నేను చెప్పడం కూడా జరిగింది. అప్పుడు ఆయన ఏమన్నారంటే, కనీసం కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఉన్న చోట మీ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ని డ్రాప్ చేయమని రిక్వెస్ట్ చేసి చెప్పారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, తప్పకుండా నేను ఆలోచిస్తాను, ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా కంటెస్ట్ చేసే క్యాండిడేట్ నా స్నేహితుడు, వాళ్ళ వైఫ్కి టికెట్ ఇచ్చారు, సో నేను కొంచెం ఇందులో సందిగ్ధంలో ఉన్నానన్న, నేను తప్పకుండా మీకు ఇన్ఫామ్ చేస్తానని చెప్పాను. తర్వాత వైఎస్ఆర్సీపీ రాజమండ్రి నాయకులందరూ మొన్న నా ఆఫీస్కి వచ్చారు. ఆదిరెడ్డి అప్పారావు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, బొడ్డు భాస్కర్ రామారావు, జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఈ మొత్తం వీళ్ళందరూ వచ్చారు. వచ్చి వాళ్ళు చెప్పాల్సిన మాటలు చెప్పి మీ క్యాండిడేట్స్ని డ్రాప్ చేయండి అని అడిగారు. డెఫినెట్గా నేను డ్రాప్ చేస్తాను, కాకపోతే మా వాళ్ళ భవిష్యత్తు కూడా న్యాయ అన్యాయం జరిగిపోద్దామని ఆలోచన చేస్తున్నాను అని చెప్పి చెప్పాను. అలాగే పంతకొండలరావు, ప్రసాదరాజు మా ఇంటికి వచ్చి, ఒరే నా మరి ఏంటి బుచ్చి చౌదరి నన్ను సజెస్ట్ చేశారు, తను పెట్టమంటావా నా వైఫ్ అని అడిగారు. అంటే మేమందరం కుటుంబ సభ్యుల్లో ఉండేవాళ్ళం అందరూ. తప్పకుండా పెట్టు, ఆవిడ ఎంఏ చదువుకున్నారు, ఆవిడకి పెడితే డెఫినెట్గా అవగాహన వస్తుంది, అవగాహన ఉంటుంది. నెక్స్ట్ మన ఫ్యామిలీస్ నుంచే రాజమండ్రి కార్పొరేషన్లో ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా లీడ్ చేసిన వాళ్ళు అవుతాం. నేను పూర్తిగా నీ పట్ల కానీ నేను సహకరిస్తాను. మరి ఇండిపెండెంట్ క్యాండిడేట్ సబ్జెక్ట్ ఏంటని అడిగాడు. మరి నువ్వేం చేయమంటావు చెప్పు. ఇండిపెండెంట్ క్యాండిడేట్లు పెట్టకపోతే అక్కడ వైఎస్ఆర్సీపీ గెలిస్తే నీకు ఉపయోగం లేదు. ఇప్పుడు నేను గెలిచాను అనుకో, మన మనుషులు గెలిచారనుకో, నీకు సాయం చేయడానికి వీలవుతుంది. ఆ వీలయ్యే పరిస్థితుల్ని అక్కడ ఆల్రెడీ జనంలో బలం ఉన్న వాళ్ళు వీళ్ళు, అప్పటికే కార్పొరేటర్లుగా ఉన్నవాళ్ళు, అంతకుముందు వాళ్ళకి కొంతవరకు రాజకీయాల్లో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళని ఓడించడం కష్టం అవుద్ది, టీడీపీ కూడా అక్కడ ఓటింగ్ ఉండదు అని చెప్తాను. కన్విన్స్ అయ్యాడు. కన్విన్స్ అయ్యి ఓకే క్యారీ ఆన్, దానికేం ప్రాబ్లం లేదు. రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీకి అయినా కొంచెం తక్కువ సీట్లు వస్తే నువ్వు సపోర్ట్ చేయాలని అడిగితే మనస్ఫూర్తిగా చేస్తాను. అలాగే నాలుగు ఈ నాలుగు ఆస్పెక్ట్స్ నీ వైఫ్ నుంచి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా నేను సపోర్ట్ చేయాల్సిన బాధ్యత నాకుంది, అన్ని రకాలుగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను.
ఈ లోపల వైఎస్ఆర్సీపీ కంటెస్టెడ్ క్యాండిడేట్ షర్మిలారెడ్డి కూడా వచ్చారు. అంటే వాళ్ళ మామగారికి మనకి ఉన్న అనుబంధం స్నేహం దృష్టిలో వచ్చి అడిగితే, ఆ అమ్మాయి కొంచెం యంగ్, చదువుకున్నారు, నాలెడ్జ్ ఉంది, ఎప్పుడూ చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లో రావాలని మనం ఎలా అనుకుంటామో ఆ అమ్మాయి కూడా ఆల్మోస్ట్ సివిల్స్ ప్రిపేర్ అయ్యారని చెప్పి చెప్పారు. ఎక్కడో మెయిన్స్లోనే ఎక్కడో క్వాలిఫై అవ్వలేదని తెలిసింది. సో ఆ అమ్మాయి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కింద డిక్లేర్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఆ అమ్మాయి వచ్చి అడిగితే, డెఫినెట్గా అమ్మ మీకు ఓడిపోవాలని నేను కోరుకోను, కానీ నా స్నేహితులు కొండలరావు గారు వాళ్ళ వైఫ్ నుంచి ఉన్నారు, కొంచెం నాకు ఇబ్బంది ఉంది, మీకు ఆల్ the best అని చెప్పేసి నేను క్లోజ్ చేశాను. అలాగని అమ్మాయిని డిస్కరేజ్ చేయలేదు. మనం వద్దని చెప్పడం కూడా నేను చెప్పను, తప్పు కదా అది. వాళ్ళ పార్టీ మ్యాండేట్ తీసుకున్నప్పుడు నేను తప్పు చెప్పడం. ఈ లోకల్ అపో అపోహలు కొండలరావు గారికి నాకు మధ్య కొంతమంది సృష్టించేశారు. సుబ్రహ్మణ్యం కోట్లింగాలపేటలో పెట్టేశారు, అక్కడ పెట్టేశారు, ఇక్కడ పెట్టేశారు అని చెప్పి. యాక్చువల్గా అయితే నేను ఇరవై వార్డులు అనుకున్నదల్లా కొండలరావుకి సీట్ ఇచ్చిన తర్వాత పది వార్డుల్లో మనం డబ్బులు ఖర్చు పెట్టినా వేస్ట్, మన వాళ్ళకి నష్టం జరుగుతుందని ఆగిపోయాం. ఈ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారో ఆ తర్వాత కూడా రెండు మూడు వార్డులు మేము కట్ చేసుకున్నాం. ఇక్కడ కోట్లింగాలపేట దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే, వాళ్ళు టీడీపీ టికెట్ ట్రై చేసుకున్నాడు. ఇప్పుడు ఎవరైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెట్టుకున్నారో వైఎస్ఆర్సీపీ టికెట్ ట్రై చేసుకున్నాడు కూడా. యాక్చువల్గా అతను ఏంటంటే రోజు మనతోనే ఉంటాడు, కొండలరావుతోనే ఉండేవాడు, మాతోనే ఉండేవాడు, అంతోనే ఉండేవాడు. అతను కొండలరావు కూడా ఇష్టడు. అతను వాళ్ళ ఇంట్లోకి అన్న మేము కంటెస్ట్ చేస్తాం ఇండిపెండెంట్గా, మరి మాకు అందరికీ చేస్తాం కదా, మాకెందుకు చేయవు, రోజు మీతోనే ఉంటాం కదా అని అన్నాడు. నువ్వు నెగ్గవరా బాబు, కష్టం ఆలోచించుకో అని చెప్పాను. లేదు లేదని చెప్పి ఇంకా అతను కూడా ఉన్న స్నేహితులు కోట్లింగాలపేట పెద్దలు, వడ్డీలు కానీ, కాపులు కానీ, షెడ్యూల్ కాస్ట్ కానీ, చాకళ్ళు పెద్దలు అందరూ వచ్చి, బ్రాహ్మలు వచ్చి, లేదు లేదు వీడు మంచి సర్వీస్ మైండెడ్, వీళ్ళ ఇంట్లో ఇస్తే నువ్వు సపోర్ట్ చేయాలంటే, నేను ఇష్టం లేదైనా ఇష్టం నాకు ఇష్టం లేదు అయినప్పటికీ కూడా కొంతమంది నాతో ఉన్న వాళ్ళే పేర్లు చెప్పడం అనవసరం, లేదన్నా సాయం చేయన్నా మనం టీడీపీకి ఎలాగ సపోర్ట్ చేద్దాం, కొండలరావుకే కదా అని నాకు చెప్పడంతో సరే what ever it is ఉంచో అని చెప్పి నేను అక్కడ ప్రచారానికి కూడా తిరగలేదు. మీకు అసలు కొన్ని విషయాలు తెలియదు, ఇక్కడ ప్రచారం కూడా నేను తిరగలేదు. జస్ట్ ఆఖరి రోజు కర్సీకి తను ఏదో అడిగితే బాగోదని వెళ్ళాను. అది దాన్ని ఒక అపోహని కొండలరావుకి నాకు గ్యాప్ పెంచడానికి ట్రై చేశారు, సక్సెస్ అయ్యారు. తను కూడా ఫీల్ అయ్యాడు, నేను ఏదో తనకు నష్టం చేశాను అనుకుని. తనకు నష్టం చేయడానికి నేను ఎక్కడ సరిపోను. ముప్పై ఐదు సీట్లు వాళ్ళకి వస్తే ఎనిమిది సీట్లు వైఎస్ఆర్సీపీకి వస్తే ఎనిమిది మంది కంటెస్ట్ చేస్తే మేము నలుగురు మేము గెలిస్తే మేము ఇంకా నష్టం చేయడానికి ఏమవుద్ది అక్కడ? అదొకటి అతను ఆలోచించుకోలేకపోయాడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా స్నేహం ఎక్కడికి పోదు. రాజకీయాల్లో తను తెలుగుదేశంలోకి వెళ్ళాడు, మేము మామూలుగా ఉండిపోయాం. తనకి మంచి జరగాలని కోరుకున్నాం. తను ఎంజాయ్ చేస్తున్నాడు లేదో నాకు ఇప్పుడు తెలియదు యాక్చువల్గా.
అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరంటారు.
అలా అని కాదు, ఇది రాజకీయంతో వచ్చిన స్నేహం అయితే కొండలరావుతో కాదు.
అంటే ఇంత మీరు అవును సుదీర్ఘకాలంగా మీరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్గా ఉన్నారు కదా.
అంటే కాదు, ఎలాగంటే నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు కొంత ప్రోత్సాహం ఇచ్చింది కొండలరావు, అందరూ అటువంటి స్నేహితులు ఉన్నారు. అప్పట్లో మన దగ్గర డబ్బులు ఉండేవి కావు, అప్పట్లో మన దగ్గర ఏమి ఉండేవి కావు. ఒక కారు పెట్టుకోవాలన్నా, ఒక పది మందిని కలవాలన్నా, నేనేం మైనారిటీ కమ్యూనిటీ, నేనేం Kapu community, Kamma community, Reddy community, B C community కాదు, ఒక వైశ్య కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి నేను. అప్పుడు స్నేహితుల ప్రోత్సాహంలో కొండలరావు కూడా కొంత నాకు సాయం చేశారు. సాయం అంటే ఏం లేదు, నా సపోర్ట్. సుబ్రహ్మణ్యం మావాడు, మా ఫ్రెండ్, సుబ్రహ్మణ్యం ఎదిగితే బాగుంటుంది అని ఆలోచన చేసేవారు. సో ఆ ఆలోచనలో మన కేబుల్ రౌండ్ కానీ వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నవాళ్ళం మేమందరం కూడా. ఈ రకంగా మనం రాజకీయాల్లో స్నేహం ఏర్పరచుకున్న వాళ్ళం అయితే కాదు. స్నేహం తర్వాత రాజకీయం ఏర్పడింది. కాకపోతే ఒక విషయం ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చాక మనసులు మారిపోయింది, అది ప్రాబ్లం.
అంటే రాజకీయాల్లోకి